సిటీ కట్టాను. అది మొదటి ప్రారంభం, మొదటి బీజం అది. ఎప్పుడైతే హైటెక్ సిటీ కట్టానో దానికి కావలసిన రిసోర్సెస్ కావాలి. అంటే పని చేసే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి, చదువుకోవడానికి కాలేజీలు కావాలి. అప్పుడు బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ మొదలుపెట్టాను. మొట్టమొదటిసారిగా నేను అమెరికాకి వెళ్ళి 16 రోజులు ఆల్ ఎంఎన్సీలు, మీరు చెప్పే మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ కలిశాను. 14 రోజులు అందరినీ కలిసి మన స్ట్రెంగ్త్ ఏంటో, మీ శక్తి ఏంటో ఆ రోజు నేను ప్రపంచం మొత్తం గుర్తించే విధంగా చెప్పాను. వాళ్ళందరూ మేము కంపెనీలు పెట్టడానికి ముందుకు వస్తామని వచ్చారు. దాంతోనే ప్రారంభమైంది హైటెక్ సిటీ. తర్వాత నెంబర్ ఆఫ్ కంపెనీస్ వచ్చాయి. అదే సమయంలో ఏ విధంగా చదువుకోవాలి మీరందరూ, ఎక్కడ కాలేజీలు ఉన్నాయి? లేవు. అప్పుడు 30 కాలేజీలు, 25 కాలేజీలు ఉన్నాయి. అక్కడి నుంచి నేనే మీ ఆ ఫైల్స్ మోసుకొని ఢిల్లీకి వెళ్ళి ఏదైతే ఆ రోజు medical education, technical education council ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను చేశాను. ఇప్పుడు కూడా జ్ఞాపకం నాకు, కర్ణాటకలో ఒక అతను ఉండేవాడు ఆ రోజు ఈ యొక్క దీనికి హెడ్గా. ఆయన దగ్గర పోయి మొత్తం చేయించాను. చేయించిన తర్వాత ప్రతి ఒక్క రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాం. ఆ కాలేజ్ చూసినప్పుడంతా మీకు గుర్తొచ్చేది నేను ఈ కాలేజీ చదువుకోవాలని. అక్కడి నుంచి ప్రారంభమైంది. మీరు చదువుకున్నారు, ఉద్యోగాలు వచ్చాయి. బిగినింగ్లో మీరు ఉద్యోగాలు చేసేవాళ్ళు. ఉద్యోగాలు చేసినప్పుడు నేను చెప్పేవాడిని, ఉద్యోగం చేయడం కాదు, జాబ్ వర్క్ కాదు. అప్పట్లో అమెరికాలో రాత్రుల్లో డాక్టర్లు అందరూ పనిచేస్తే ప్రిస్క్రిప్షన్ ఇస్తే తెల్లవారుతో మీరందరూ టైపింగ్ చేసేవాళ్ళు. ఇది కాదు కావాల్సింది, ప్రోడక్ట్స్ తయారు చేయాలని చెప్పేవాడిని. తర్వాత ప్రోడక్ట్స్కి వచ్చారు. ప్రోడక్ట్స్ అయిన తర్వాత నేను చెప్పాను, మీరు ఉద్యోగం కోసం కాదు, ఉద్యోగాలు ఇచ్చే శక్తి మీకు రావాలి. అంటే ఏంటి, మీరే 10 మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. అక్కడే స్టార్టప్ కంపెనీలు వచ్చాయి. ఈరోజు మీరు చూస్తే ఒకప్పుడు ఇవన్నీ లేవు. క్లౌడ్ ఫండింగ్ అనో, లేదంటే క్లౌడ్ డేటా సెంటర్స్ అనో ఇవన్నీ లేవు. ఇప్పుడు అన్నీ వచ్చేసాయి. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఏంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్? ఏ డెసిషన్ అయినా సరే తీసుకోవాలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగిస్తే 90% అక్యురసీ ఆఫ్ డెసిషన్ మేకింగ్కి వస్తారు మీరు. ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా కంప్యూట్ చేసి మీరు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కరెక్ట్ నిర్ణయం ఏదని అడిగితే మీకు నిర్ణయం వచ్చే పరిస్థితికి వస్తుంది. చదువులో కానీ, వ్యవసాయం కానీ, ఇంకొకటి కానీ. దానివల్ల ఇప్పుడు నిర్ణయాలు చేసే నాయకుడు కానీ మంచివాడైతే మంచి నిర్ణయం చేస్తే 70-80% కరెక్ట్గా ఉంటుంది. కొంతమంది 20%, 10%. అందుకే ఈ ఇబ్బందులు వస్తున్నాయి. భవిష్యత్తులో నిర్ణయం చేయడం, ఏ నిర్ణయం మంచి నిర్ణయం నిర్ణయించుకోవడానికి 80 to 90% మీకు డెసిషన్ వచ్చేస్తుంది. అక్కడి నుంచి మీరు ఒక 5% మైండ్ అప్లై చేసి ఇది రైటా రాంగా జడ్జిమెంట్ తీసుకుంటే సక్సెస్ రేట్ పెరుగుతుంది. ఆ సందర్భంలో మీరు చూస్తే ప్రపంచమే మారబోతా ఉంది.
సర్వీస్ సెక్టర్లో ఇండియన్స్, మన వాళ్ళు భారతీయులు ప్రపంచం అంతా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పినట్టు ఇది ఐటీకే పరిమితం కాదు. IT అనేది బ్యాక్ బోన్ అన్నాను. ఒక వ్యవసాయంలో పెను మార్పులు వస్తున్నాయి. ఒక డ్రోన్ వచ్చేసింది. డ్రోన్ వచ్చి ఇప్పుడు మనం అనవసరంగా పెస్టిసైడ్ కొడతానే ఉంటాం. అనవసరంగా కొట్టక్కర్లేదు. ఊరికే ఒకసారి డ్రోన్ పంపిస్తే ఏ పొలంలో ఎక్కడ తెగులుందో అది తీసుకొస్తుంది. అక్కడి నుంచి ఇంకో డ్రోన్ పంపిస్తే తెగులుండేది ఎక్కడనే కొట్టి తెగులు లేకుండా చేస్తుంది. అంటే పొలం అంతా కొడతా ఉంటాం, 4 సార్లు కొడతాం, అది కూడా తెలియకుండా కొడతా ఉంటాం, ఇంకా పరిస్థితి రాదు. ఇట్లా అగ్రికల్చర్లో కూడా ప్రెసిషన్ వస్తుంది, మోడర్నైజేషన్ వస్తుంది, ప్రొడక్టివిటీ పెరుగుతుంది, పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుంది. ఈ విధంగా అగ్రికల్చర్ కావచ్చు, వెటనరీ కావచ్చు, లేకపోతే మీరు ఏదైనా తీసుకోండి, అన్నిట్లో కూడా పెను మార్పులు వస్తున్నాయి. అవన్నిటి కూడా మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ స్కిల్స్ కానీ కెపాసిటీస్ కానీ మీ నాలెడ్జ్ని పెంచుకోవడానికి పూర్తిగా సహకరిస్తాం. ఒక ఫీల్డ్కి పరిమితం కాదు ఇది. మీ నాలెడ్జ్ని పెంచుకోవడానికి హైయర్ ఎడ్యుకేషన్కి, రెండో స్కిల్ డెవలప్మెంట్కి, కెపాసిటీ బిల్డింగ్కి ఏ కోర్సులు ఉంటాయి. ఒకప్పుడు ఎంబీఏ ఉండేది కాదు. అందరూ అన్నారు ఎంబీఏ అంటే ఏంటని. ఆ రోజు నేను ఐఎస్బి పెట్టాను. ఈరోజు ఐఎస్బి ఒక ప్రీమియర్ ఇన్స్టిట్యూట్ అయింది. మీరు చదువుకుంటారు, ఎట్లా మేనేజ్ చేయాలో నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికి స్పెషలైజేషన్, మార్కెటింగ్, ఆర్గనైజేషన్, కమ్యూనికేషన్ ఏదైనా కానీ దీన్ని చదువుకున్న తర్వాత మీకు మేనేజ్మెంట్ టెక్నిక్స్ వస్తే.